తుఫాను వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మొదటి జాగ్రత్త, వరద నీటికి దూరంగా ఉండండి. ఎందుకంటే దానిలో మలినాలు, తేళ్లు, పాములు, పదునైన వస్తువులు, లైవ్ ఎలక్ట్రికల్ వైర్లు ఉండొచ్చండి. తడిసిన కరెంట్ స్విచ్లు, కరెంట్ పరికరాలు దయచేసి తాకవద్దు. ఇంట్లోకి కనుక వాటర్ వచ్చేస్తానండి, మీకు ఆ ఎలక్ట్రీషియన్ చూడకుండా ఏమి ఆన్ చేయొద్దండి. పడిపోయే చెట్లు కండి, చిల్లు పడిన గోడలకి, ఏమైనా పగిలిపోయిన టైల్స్ కి వాటికి దూరంగా ఉండండి. రెండో జాగ్రత్త, మీ త్రాగే నీరు, పళ్ళు కడగటం అన్నింటిలో కూడా సురక్షితమైన నీరే వాడండి. మరిగించి చల్లారిపోయిన నీరే వాడండి. మీ ఫ్రిడ్జ్ కనుక పవర్ ఆఫ్ అయిపోయి నాలుగు గంటల కన్నా ఎక్కువ ఆఫ్ అయిపోయి ఉంటే దాంట్లో ఉన్న పాలు, మాంసం, వండిన అన్నం, వండిన కూరలు ఇవన్నీ ఉంటే వాటిని పడేయండి, అవి ఉపయోగపడవు. ఆహారాన్ని ఎల్లప్పుడూ కప్పి ఉంచండి, కవర్ చేసి ఉండించండి. మూడో జాగ్రత్త, ఈ తుఫాన్ వచ్చిన తర్వాత సాధారణంగా ఏ ఇన్ఫెక్షన్ వస్తాయి ఏంటంటేనండి, విరోచనాలు, వాంతులు, leptospirosis, hepatitis A, hepatitis E, చర్మ ఇన్ఫెక్షన్లు, గాయం వల్ల వచ్చే ఇన్ఫెక్షన్లు, దోమలు వచ్చే జ్వరాలండి. అవి ఏంటంటే డెంగ్యూ, మలేరియా, చికున్గున్యా లాంటివండి. మీరు తినే ముందు దయచేసి మీ చేతుల్ని సబ్బుతో నీట్గా కడుక్కోవాలండి. మీకు ఎక్కడైనా కోసుకుపోయినా, గీసుకుపోయిన గాయాలుంటే దాన్ని సబ్బుతో కడగండి. నాలుగో జాగ్రత్త, మస్కిటో నెట్స్, మస్కిటో రిపెల్లెంట్స్ వాడండి. చెత్తను ప్రతిరోజు తొలగించండి, లేకపోతే ఎలుకలు చేరిపోతాయండి. ఐదో జాగ్రత్త, షూస్, గ్లౌజు, మాస్క్ వేసుకుని ఇల్లుని శుభ్రపరచండి. ఎక్కడన్నా మీకు మోల్డ్, ఫంగస్ లాంటివి కనిపిస్తే దాన్ని సబ్బు నీటితో రుద్దండి. ఆరో జాగ్రత్త, మీ బీపీ, షుగర్ వ్యాధి ఇలాంటి వాటి వాడే రోజువారీ మందులు మిస్ కాకుండా చూసుకోండి. ఇప్పుడు ఇన్సులిన్ ఉందనుకోండి, దాన్ని చల్లగా ఉంచాలండి. మీకు కనుక ఫ్రిడ్జ్ పని చేయకపోయినా, పవర్ లేకపోయినా వాటిని ఐస్ ప్యాక్లో ఉండించండి. లేకపోతే మీకు కుండలు ఉంటే కుండ కుండ చల్లదనం వాడి కూడా వాటిని చల్లగా ఉంచుకోవచ్చండి. మీకు కనుక ఆస్మా ఉన్నా, సిఓపిడి ఉన్నా ఇన్హేలర్స్ దగ్గరగా పెట్టుకోండి. ఏడో జాగ్రత్త, సరిగ్గా నిద్ర పట్టకపోవటం, ఆందోళన, చిరాకు ఇవన్నీ సాధారణంగా ఉంటాయండి. మీ కుటుంబం, మీ స్నేహితులతో మాట్లాడండి. బాధ కలిగించే వార్తల్లో ఎక్కువసేపు చూడకండి. మీరు బాగా దిగులుగా ఉన్నా, బాగా ప్యానిక్ అయిపోయినా, ఏమైనా ప్రమాదకర ఆలోచనలు ఉన్నా ఇమీడియట్గా డాక్టర్ గారిని కలవండి. ఎనిమిదోది, వీటిలో కనుక మీకు ఏమైనా లక్షణాలు ఉంటే ఇమీడియట్గా డాక్టర్ గారిని కలవండి. అవి ఏంటంటే మూడు రోజుల కంటే ఎక్కువ అధిక జ్వరం ఉన్నా, రక్తంతో ఉన్న విరోచనాలు, తీవ్రమైన వాంతులు, యూరిన్ బాగా తగ్గిపోయినా, బాగా నీరసంగా ఉన్నా, బాగా ఆయాసంగా ఉన్నా, మీకు గుండెలో నొప్పి వచ్చినా, స్పృహ కోల్పోయినా, మీకు ఏమైనా పెద్ద పెద్ద గాయాలున్నా, పాము కాటేసినా, మీకు ఏదైనా చర్మం మీద ఎర్రదనం రెడ్గా ఉండి ఎక్కువ పెరిగిపోతున్నా, మీ కళ్ళు పచ్చగా అయిపోయినా, మీకు ఏమైనా ఎలక్ట్రిక్ షాక్ తగిలినా ఇమీడియట్గా డాక్టర్ గారిని కలవండి. ఇంకా తొమ్మిదో జాగ్రత్త అండి, మీరు ఆల్రెడీ ఎలక్ట్రాల్ ప్యాకెట్లు రెడీగా ఇంట్లో పెట్టుకుంటే మీకు అవసరమైతే వెంటనే మీరు ఓఆర్ఎస్ ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. మీరు కనుక రెడీగా పెట్టుకోకపోతే మీరు మామూలుగా ఇంట్లో ఓఆర్ఎస్ ఎలా తయారు చేసుకోవచ్చు అంటేనండి, ఒక లీటరు సురక్షితమైన నీటిలో ఆరు టీ స్పూన్ షుగరు ప్లస్ ఒకటిన్నర టీ స్పూను ఉప్పు వేసుకుంటే ఇంట్లో మీరు ఓఆర్ఎస్ తయారు చేసుకోవచ్చండి. మీరు కనుక నీటిలో నడవాల్సి వస్తే పెద్ద పెద్ద షూస్ వేసుకోండి. మీరు కర్రతో లోతు చూసుకుని మాత్రమే నడవండి. తర్వాత మీ కాళ్ళని సబ్బుతో నీట్గా కడుక్కోండి.